వికలాంగులకు సంబంధించిన పథకాలు సడన్గా రద్దు చేయటం అనేది అన్యాయం. కార్లకు వికలాంగులు ఎవరైనా కార్లు కొనుక్కుంటే GST exemption, ప్లస్ కేంద్ర ప్రభుత్వం GST అంటే ట్యాక్స్ వేసేది కాదు. కానీ ఈ మధ్య కార్లకు GST తగ్గించిన తర్వాత వికలాంగులకు ఇచ్చే ఆ జిఎస్టీని మొత్తం కూడా మినహాయింపు, ఆ కన్సెషన్ రాయితీని తొలగించడం జరిగింది. అంటే కార్లది పద్దెనిమిది నుంచి ఐదు శాతం వరకు తగ్గించినా ఆ ఐదు శాతం అయితే ఇప్పుడు వికలాంగులు భరించాల్సి వస్తుంది. దీని మీద మరి జాతీయ స్థాయి వికలాంగుల నాయకులు కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వంపై రిప్రజెంటేషన్ పంపడం, నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం అందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే వికలాంగులకు సంబంధించిన పథకాలకు రక్షణ లేకుండా పోతుంది. అందుకే కార్లు కొన్న వికలాంగులు, కారు స్థాయి మెయింటైన్ చేసే వికలాంగులంతా కూడా ఏకం కావాలి. ఎందుకంటే భవిష్యత్తులో మనకు ఈ కార్లు కొనుగోలులో ఉన్నటువంటి రోడ్ ట్యాక్స్ ఎగ్జిబిషన్ కావచ్చు, టోల్ గే టోల్ గేట్ ఫ్రీ కావచ్చు, తర్వాత జిఎస్టీలు కావచ్చు, సడన్గా తీసేస్తే మన పరిస్థితి ఏంది? వికలాంగులకు రాయితీ ఇవ్వటానికి కారణమే వికలాంగులు ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళకి అనుకూలంగా ఉండాలి, వాళ్ళు స్వతహా వెహికల్ నడిపించుకుంటూ వాళ్ళ సమాజంలో అందరిలో డిగ్నిటీగా బతకాలనేది కాన్సెప్ట్. అది దానానికి ఇచ్చింది కాదు, ఒకరు అడిగితే ఇచ్చేది కాదు, లేకపోతే రాజకీయ నాయకులు జోబులంకి ఇచ్చేది కాదు. ఇది ఇది ప్రభుత్వ రాయితీ, కేంద్ర ప్రభుత్వ రాయితీ. ఇవాళ కేంద్ర ప్రభుత్వము GST తీసేసిందని రేపు రాష్ట్ర ప్రభుత్వం రోడ్ ట్యాక్స్ తీసేస్తే, రేపు రాష్ట్ర ప్రభుత్వము ఇంకా రిజిస్ట్రేషన్ ఛార్జీల రాయితీ కావచ్చు, ఇంకా ఇన్సూరెన్స్ రాయితీ కావచ్చు, ఏదైనా రాయితీలు తీసేస్తే పరిస్థితి ఏంది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఒక బలహీనత, ఒక వీక్నెస్ ఇచ్చినట్టు అవుతుంది. దీనిపై కార్లు వాడే వికలాంగులందరూ కూడా ఆలోచించాలి. కార్లుగా వాడే వికలాంగులందరూ కూడా ఒక యూనియన్ లాగా ఏకం కావాలి. ఎందుకంటే మనం ప్రభుత్వ రాయితీ పొందుతాం, రోడ్ ట్యాక్స్ రాయితీ పొందుతున్నాం, GST రాయితీ పొందుతున్నాం, టోల్ గేట్స్ రాయితీ పొందుతున్నాం. మరి ఈ రాయితీలు పొందుతున్నాం, రేపు సడన్గా రాయితీలు తీసేస్తే మనం ఎంత బాధపడాల్సి వస్తుంది. అందుకే తస్మాత్ జాగ్రత్త. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగుల వాహనాలకు ఇచ్చే రాయితీలని కంటిన్యూ చేసేందుకు వికలాంగుల సంఘాలు, వికలాంగులందరూ కూడా ఏకం కావాలి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.